Hi all, welcome to my channel. ఇప్పుడు ఒక చిన్న షార్ట్, ఒక దగ్గరలో ఒక వాటర్ ఫాల్స్ ఉందని అన్నారు. ఇది మన పెద్దంబర్పేట ఓఆర్ఆర్ దగ్గర, టువర్డ్స్ విజయవాడ highway. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఒకసారి చూద్దాము ఆ వాటర్ ఫాల్స్ ఉందా లేదా, అది ఏంది అనేది. మామూలుగా గూగుల్లో చూస్తేనేమో రివ్యూస్ అవన్నీ బాగానే ఉన్నాయి, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అన్న అన్నీ ఉన్నాయి. అది ఎలా ఫామ్ అయింది అది వాటర్ ఫాల్స్ అనేది ఒకసారి పోయి చూసేసి వద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట, నేను మా వైఫ్ ఇద్దరం కలిసి. సో అక్కడికి పోయిన తర్వాత అక్కడ చూసి ఇంకా మిగతా విషయాలు అక్కడ కూడా మాట్లాడుకుందాం. రివరు ఇక్కడ నుంచి ఎడవాలి, ముందు నుంచి ఉందేమో రోడ్డు, ముందు నుంచి ఉందేమో రోడ్డు అవతల నుంచి.
ఉమ్? రోడ్డు ఉందంటావా?
ఉంది. ఇది వాటర్ ఫాల్స్ కాదు యాక్చువల్గా, చెక్ డ్యామ్ ఇది. అందరు వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్స్ అని అంటారు, కానీ వాటర్ ఫాల్స్ కాదు. కానీ లొకేషన్ మాత్రం బాగుంది. కొండ మీద నుంచి చూస్తానికి ఇదంతా, కానీ లొకేషన్ మాత్రం బాగుంది. అంటే చూస్తానికి అట్లా ఒక పది నిమిషాలు అట్లా,
అదే ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా ఇట్లా
ఓ పది నిమిషాలు ఓ పది నిమిషాలు అట్లా వచ్చిపోతానికి అయితే బాగుంటుందిలే.
ఇట్లా అంటే
కానీ
ఆ,
ప్రత్యేకించి దీనికోసం అయితే రావద్దు.
రావచ్చు దూరం ఉన్న వాళ్ళు అసలు రావచ్చు.
ఆన్ the వేలో పోతుర్రు చూద్దాము పోయి చూద్దాము అనేటట్టు అయితే రావచ్చు, కానీ ఇక్కడికి ప్రత్యేకించి ఓన్లీ ఇది చూస్తానికే అని అయితే రావద్దు. మనకు దగ్గర ఉంది కాబట్టి మనం వచ్చినాం.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు అక్కడి నుంచే వచ్చేటట్టుంది.
వీళ్ళు అట్నే ఓల్డ్ సిటీ నుంచే నుంచి వచ్చిర్రు వీళ్ళు.
అవును పాపం, మరి ఎంత పెద్ద వాటర్ ఫాల్స్.
మన దగ్గర ఉంది కాబట్టి మనం వచ్చినాం.
అదే ఊరే కాబట్టి.
సో కిందికి వెళ్తానికి అయితే కొద్దిగా ట్రెక్కింగ్ అయితే చేయాలి ఖచ్చితంగా, కంపల్సరీ.
బాగుంది కింద.
మెల్లగా పట్టుకోవాలనా?
నన్ను తిప్పవా? నేను అటు వెళ్తా నాని. అలా అటు ముగ్గురు అందుకే.
సో వీటికి రావటం అయితే టైం వేస్ట్ అయితే ఏం కాదు. కిందికి వచ్చిన తర్వాత యాక్చువల్గా పైనుంచి చూస్తేనేమో అంత అనిపించలే, కిందికి వస్తే సీనరీ మాత్రం బాగుంది. ఇప్పటిదాకా చూస్తారు కదా మీరు, కింద మాత్రం సీనరీ అయితే బాగుంది. మంచిగా ఒక పది పదిహేను నిమిషాలు టైం స్పెండ్ చేయొచ్చు. మొత్తం ఇదంతా ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇగో ఇట్లా రోడ్ అంతా ఇందాక కిందకి వెళ్ళేటప్పుడు చూసారు కదా రూటు. సో ఇట్లా మనం ట్రె ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. సౌండ్ మాత్రం ఆసమ్ ఉంది, సూపర్ ఉంది సౌండ్. ఇక్కడ నుంచి ఇంకో వ్యూ చూపిస్తా. ఇక్కడ నుంచి వ్యూ బాగుంది. సో వాటర్ అంతా ఈ లెవెల్ నుంచి ఆ లెవెల్ కిందికి పడుతున్నాయి అన్న, ఈ లెవెల్ నుంచి ఆ లెవెల్కి కిందికి పడుతున్నాయి అనమాట వాటర్. కానీ సౌండ్ ఆ నీళ్ళు పడేటప్పుడు సౌండ్ మాత్రం సూపర్ ఉంది. అరే చేపలు ఉన్నాయి మంచిగా, వెరీ గుడ్. కిందికి పోకు, మళ్ళీ అది పచ్చిగా ఉందనుకో. ఇది అచ్చా, ఇది ఈడ పలిగిపోయేసరికి నీళ్ళన్నీ ఇక్కడి నుంచి ఎక్కువ పోతున్నాయి, అందుకే ఇటు ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది.
ఇట్లా తిను.
అటు తక్కువ ఉంది, ఇటు ఎక్కువ ఉంది.
సో ఇట్లా
కానీ వర్తే, వీడికి రావటం అయితే వర్తే. ఇందాక వచ్చేటప్పుడు మరీ టైం వేసుకో టైం వేస్ట్ చేసుకొని రావద్దు అని అన్న అన్నా కానీ కానీ వీడికి రావటం అయితే వర్తే.
కానీ బాగుంది ఆడ లోపల బాగుంది, లోపల బాగుంది కదా, కింద బాగుంది.
కింద బాగుంది, చూస్తానికి బాగుంది. ఇంకా స్నానాలు చేస్తానికి ఈతలు కొడతానికి అని అంటే అంత లేదులే, కానీ స్నానాలు చేస్తానికి ఈతలు కొడతానికి అని అంటే వేస్ట్.
ఈడ కూడా చూడు ఎంత బాగా వచ్చింది, ఎంత బాగా దింపినా చూడు.
వావ్ సూపర్ మంచిగా.
నన్ను
సో రావచ్చు రావచ్చు అబ్బా అందరూ ఇక్కడికైతే వచ్చి చూసిపోవచ్చు. ఎక్కువసేపు టైం కూడా స్పెండ్ చేయ అంటే కింద మీకు వాటర్ ఇష్టమైతే వాటర్ దగ్గర అయితే టైం స్పెండ్ చేయొచ్చు. దాని తర్వాత వచ్చి చూసి వెళ్ళిపోవచ్చు అని అంటే వెళ్ళిపోవచ్చు. మామూలుగా మ్యాక్సిమం ఏందనంటే మ్యాక్సిమం ఏందనంటే ఆన్ the వేలో ఇటు సైడ్ ఎటు ఎటన్నా వెళ్తుర్రు అని అన్నప్పుడు వచ్చి చూసి ఒక five minutes ten minutes time కేటాయించి వెళ్ళొచ్చు. సో ఫైవ్ టెన్ మినిట్స్ అయితే టైం కేటాయించి అయితే వెళ్ళొచ్చు. ప్రత్యేకించి రావాలనుకున్న వాళ్ళు రావచ్చు, దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా రావచ్చు, మంచినే, నో ప్రాబ్లం రావచ్చు. కానీ లొకేషన్ అయితే బాగుందిలే, గ్రీనరీ మంచిగా కొండలు. ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితే అవుతున్నాయి, కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితే అవుతున్నాయి కొత్త కొత్తగా. అంటే గ్రీనరీ బాగుందిలే, మంచిగా నీట్గా పచ్చ పచ్చగా ఉంది. పక్కనే అవుటర్ రింగ్ రోడ్డు వచ్చే కాల్వ, చెక్ డ్యామ్ కట్టేసరికి కింద నుంచి బాగుంది.
చూడు.
వీడియోస్ తీసుకుంటానికి బాగా వస్తుంది, ఫోటోలు దిగుతానికి కూడా, ఫోటోలు కూడా ఖతర్నాక్ వచ్చినాయి, ఫొటోస్ ఫొటోస్ కూడా బాగా వచ్చినాయి.
బాగుంది.
మంచిగా ఉందిలే లొకేషన్, లొకేషన్ మాత్రం సూపర్. ఏమో అనుకున్నా ఉంటుందా ఉండదా ఈడ వాటర్ ఫాల్స్ ఏడు నుంచి వచ్చినాయా అని అనుకున్నా, కానీ ఇది న్యాచురల్, ఇది కట్టింది చెక్ డ్యామ్. ఇది వాటర్ స్టోర్ చేస్తానికి కట్టిన చెక్ డ్యాము ఓవర్ఫ్లో వల్ల ఇట్లా వాటర్ ఫాల్స్ లాగా ఏర్పడ్డాయి అన్నమాట. కానీ వర్తే ఫ్రెండ్స్, రావచ్చు ఎవరైనా రావాలనుకుంటే చూసి ఎంజాయ్ చేసిపోవచ్చు.
కిందికి వెళ్ళి చూస్తేనే హ్యాపీ.
కింది దాకా వెళ్ళాలి, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం లేదు అని అని చెప్పి వెళ్ళిపోవద్దు. కొద్దిగా ముందుకు వస్తే ప్రయత్నిస్తే కొద్దిగా పక్కన రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లలో నుంచి లోపలికి వస్తే మాత్రం కింద వాటర్ ఫాల్స్ దాకా వెళ్ళొచ్చు.
రావు.
ఇంత దూరం వచ్చి వేస్ట్ అవుతుంది అనవసరంగా వెళ్ళకపోతే. ఇంటికైతే ఇంటికైతే వచ్చేసినాము. లొకేషన్ మాత్రం బాగుంది, కావాలంటే ఒకసారి వెళ్ళి చూడొచ్చు. మామూలుగా దాన్ని చూస్తానికి వెళ్ళొచ్చా అని అంటే ఫస్ట్ నాకు చూసినప్పుడు అయితే అంత వర్త్ అనిపించలేదు. అంటే పైనుంచి చూస్తేనేమో వర్త్ అనిపించలేదు, కానీ లోపటి నుంచి దారి తెలుసుకొని లోపలికి వెళ్ళాము. వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వర్త్ అనిపించింది, వెళ్ళొచ్చు ఒక్కసారి చూస్తానికైతే వెళ్ళొచ్చు. కానీ మరి ఏదైనా అటు సైడ్ ఏదైనా పనుండి వెళ్తే వెళ్ళి చూ చూస్తానికైతే బాగుంది, మంచి ప్లేస్. కూర్చుంటానికి ఆడ స్పెండ్ చేస్తానికి అంత ఏముండదు. అంటే కూర్చుంటానికి ప్లేస్ అయితే లేదు, జస్ట్ నిలబడి కొన్ని ఫోటోలు తీసుకొని కొన్ని వీడియోస్ తీసుకొని వస్తానికైతే బాగుంది. లొకేషన్ అయితే బాగుంది, లొకేషన్ అయితే సూపర్ ఉంది. కానీ అదేందనంటే ఒక కాలువ పోయేదాని దగ్గర ఒక చెక్ డ్యామ్ టైప్, ఇప్పుడు మనం నీళ్ళు మొత్తం అంతా ఉత్తగా అలా వెళ్ళిపోకుండా నీళ్ళు స్టోర్ చేసుకుంటానికి కడతారు చూసారా, చెక్ డ్యామ్ టైపు, కాలువకు అడ్డంగా గోడ. సో ఆ టైప్ కట్టిర్రు. ఆ టైప్ కట్టి ఉత్తగట్ట ప్లెయిన్ వదిలేయకుండా ఒక డిజైన్ టైప్లో చేసిర్రు అనమాట. కొన్ని రాళ్ళు వాటికి అడ్డంగా అనేది పెట్టిర్రు అనమాట. ఆ గోడకి రాళ్ళు అనేది పెట్టిర్రు అనమాట. రాళ్ళు అనేది పెట్టేసరికి ఆ రాళ్ళ మీద నీళ్ళు పడేసరికి కొద్దిగా వాటర్ ఫాల్స్ లాగా అయితే సూపర్గా చేశారు. కానీ మంచిగా ఉంది లొకేషన్. ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడా అని అంటే ఇప్పుడు మనం విజయవాడ నుంచి వస్తుంటే, విజయవాడ నుంచి వస్తున్నప్పుడు ఓఆర్ఆర్ టచ్ అవుతుంది కదా. ఓఆర్ఆర్ వచ్చే ముందు మనకు సర్వీస్ రోడ్ ఉంటుంది కదా, ఆ సర్వీస్ రోడ్లో ఒక four to five hundred meters వెళ్ళాలి. Four to five hundred meters వెళ్తే ఒక బ్రిడ్జ్ వస్తుంది, మన కాల్వ కాల్వ బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ దగ్గరనే ఎగ్జాక్ట్ లొకేషన్. కాకపోతే ఏంటంటే దానికి కొద్దిగా ముందుకు పోతే మట్టి రోడ్లు ఉంటాయి లెఫ్ట్ సైడ్లో. ఆ మట్టి రోడ్లో నుంచి వెళ్ళాలన్నమాట. ఆ మట్టి రోడ్లో నుంచి కొద్దిగా ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ అలా వెళ్తే అక్కడ బండ్లు పెట్టుకొని కొద్దిగా వాకింగ్ చేయాలి. ఒక హండ్రెడ్ మీటర్స్ అలా, హండ్రెడ్ మీటర్స్ అలా కొద్దిగా లోపలికి వాకింగ్ చేసిన తర్వాత లోపలికి దిగుతానికి కూడా దారి ఉంది. ఎగ్జాక్ట్ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు, ఆడదాకా వెళ్ళొచ్చు. ఇదే అనమాట రూటు. ఇప్పుడు మన ఎగ్జ్ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఓఆర్ఆర్ దగ్గర నుంచి మరి మనం విజయవాడ సైడ్ నుంచి వస్తుంటే, విజయవాడ సైడ్ నుంచి వస్తుంటే ఓఆర్ఆర్ రాకముందు ఫస్ట్ సర్వీస్ రోడ్ టువర్డ్స్ ఎట్ అంటే సాగర్ రింగ్ రోడ్ సైడ్, మన సాగర్ రింగ్ రోడ్ వెళ్ళే సా నాగార్జున సాగర్కి వెళ్ళే రోడ్లో సర్వీస్ రోడ్లో వెళ్ళాలన్నమాట. ఓఆర్ఆర్ మీద నుంచి కాకుండా సర్వీస్ రోడ్లో వెళ్ళాలి. అలా వెళ్తే ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఒక బ్రిడ్జ్ వస్తుంది, నాలా కాల్వది. ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత రెండు మట్టి రోడ్లు ఉంటాయి. ఆ బ్రిడ్జ్ దగ్గరనే వాటర్ ఫాల్స్. ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత మట్టి రోడ్స్ ఉంటాయి. ఆ మట్టి రోడ్లు మట్టి రోడ్లో నుంచి లోపలికి వెళ్తే మనకి ఆ లొకేషన్కి వెళ్తానికి కొద్దిగా నార్మల్ వాకింగ్ వాకింగ్ పాత్ ఉంటుంది అనమాట. అంటే నడుచుకుంటూ వెళ్తే దారి ఎలా ఫామ్ అవుతుందో అలా ఫామ్ అయిన రోడ్డు ఉంటుంది అనమాట. దాంట్లో నుంచి వెళ్తే మీకు వాటర్ ఫాల్స్ కనిపిస్తాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఆటోమేటిక్గా కిందికి దిగుతానికి కూడా ఇది తెలుస్తుంది అనమాట, రోడ్డు తెలుస్తుంది. సో అలా కానీ లొకేషన్ అయితే బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయొచ్చు, ఒకసారి వెళ్ళి చూడొచ్చు. ఒక ఒక హాఫ్ అన్ అవర్ అయితే half an hour to one hour ఆడ స్పెండ్ చేసి రావచ్చు. వన్ అవర్ ఈజీగా స్పెండ్ చేయొచ్చు. దీంట్లో నాకు ఏందనంటే ఒక చాప ఎగురుతుంది. నేను మా మొబైల్లో దీంట్లోనైతే రికార్డ్ అయింది, ఇప్పుడు నేను చేసిన దాంట్లోనైతే రికార్డ్ అయింది. అది నేను జూమ్ చేస్తా, అది ఒకవేళ జూమ్ అయ్యి క్లియర్గా వస్తే ఓకే. అయినా ఎట్టి పరిస్థితి వచ్చినా రాకపోయినా నేనైతే జూమ్ చేసి ఆ చాప ఎగిరేది అనేది రికార్డ్ అయితే చేసి పెడతా అనమాట. సో బెటర్ ఎక్స్పీరియన్స్, మంచిగా ఉంది, ఎక్స్పీరియన్స్ కూడా మంచిగా ఉంది. ఒకసారి వెళ్ళి చూడొచ్చు. సో ఇంతటితో సైన్ ఆఫ్. నా వీడియో కనుక మీకు నచ్చిన నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you friends.